శైలందరికీ కూడా మీ వాడపల్లి సత్యనారాయణ శుభాభివందనాలు. ఈరోజు మనం పురాణాల్లో కల్లా ప్రథమ పురాణమైన మత్స్య పురాణం గురించి చెప్పుకుందాం. ఈ యొక్క మత్స్య పురాణం మహర్షి వేదవ్యాస మహర్షి రచించబడ్డది. సాక్షాత్ గణేశుడు అంటే వ్యాసులు వారు చెప్తుంటే గణేశుడు రాసిన యొక్క పురాణాల్లో ప్రథమ పురాణం మత్స్య పురాణం. ఈ యొక్క మత్స్య పురాణం హిందూ అష్టాదశ మహాపురాణాల్లో ప్రథమంగా పేర్కోబడుతుంది. సుమారుగా ఈ యొక్క మత్స్య పురాణంలో శ్లోకాలు 14,000 శ్లోకాలుగా పేర్కోబడటం జరుగుతోంది. ఈ మత్స్య పురాణంలో మనం ముఖ్యంగా అనేక విషయాలు మాట్లాడుకుంటూ ఈ మత్స్య పురాణంలో ఒక్క విష్ణు మత్స్యావతారంలో చేసిన వే కాకుండా ధర్మాలు, శాస్త్రాలు వీటన్నిటి కూడా చర్చించడం జరిగింది. సృష్టి క్రమం అంటే సృష్టి ఏ విధంగా నిర్మించబడ్డది, అలాగే మన్వంతరాలు వాటి వివరాలు వివరించబడ్డాయి. ఇక ధర్మశాస్త్రాలు, మన యొక్క ధర్మం ఎలా ఉండాలి, మనం ఎలా జీవించాలి అనే విషయంలో ధర్మశాస్త్రాలకు అనుగుణంగా రాయబడ్డది. ఇంకా ఆలయ నిర్మాణం, వాస్తు, విగ్రహ శిల్పకళ వీటి గురించి కూడా ప్రస్తావించబడ్డది. అలాగే పుణ్యక్షేత్ర వివరాలు, అనేకమైన పుణ్యక్షేత్రాల యొక్క వివరాలు, అలాగే దానం, యజ్ఞం, వ్రతాల మహిమ, పితృకార్యాలు అంటే పెద్దవాళ్ళు చనిపోయిన తర్వాత చేయవలసిన శ్రాద్ధ కర్మలు, ఈ విషయాలు, ఇక భౌగోళ శాస్త్రం వంటివి కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. మనం ఈరోజు దాన మహిమను గురించి చెప్పుకుందాం. మత్స్యపురాణం ప్రకారం దానం అనేది మనిషి యొక్క జీవితంలో అత్యంత పవిత్రమైన కర్మ. ధనాన్ని, అన్నాన్ని, వస్త్రాన్ని, భూమిని, విద్యని అవసరమైన వారికి దానం చేయడమే ఈ యొక్క దాన కార్యాల యొక్క విషయం. దానం చేసిన వ్యక్తి తన కర్మ యొక్క ఫలితాన్ని పవిత్రంగా చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా అన్నదానం. అన్నదానం అనేది మనకి దానాల్లో కల్లా అత్యంత ఉత్కృష్టమైన దానంగా పేర్కోబడడం జరిగింది మత్స్యపురాణంలో. ఎందువల్లంటే ఏ వస్తువును దానం ఇచ్చినా ఇంకా కావాలనిపిస్తుంది, కానీ అన్నదానం కడుపు నిండా తిండి పెట్టిన తర్వాత చాలు అనే మాట వచ్చేది ఒక కేవలం అన్నదాన విషయంలోనే. అంతటి ప్రశస్తమైన అన్నదానం. అలాగే వస్త్రదానం. వస్త్రాలు లేకుండా మానవులు జీవించలేరు. బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్నా ఒంటిపై బట్టలు ఉండాలి. ఆ యొక్క వస్త్రాలకి ద్వితీయ స్థానం ఇవ్వడం జరిగింది. అలాగే జలదానం, నీటిని దానం చేయడం. దప్పికతో ఉన్నవాడికి దాహాన్ని తీర్చడమే జలదానం అంటారు. అలాగే భూదానం, భూమి లేని వారికి మనం భూమిని దానం చేస్తే వారు అందులో ఒక ఇల్లును కట్టుకునో లేదో వ్యవసాయం చేసుకునో జీవితాన్ని సుఖమయంగా జీవిస్తారు. దాన్ని భూదానం అంటారు. ఇక గోదానం, గోవు కామధేను స్వరూపంగా ఈ యొక్క మత్స్యపురాణంలో చెప్పబడిన గోదానం అత్యంత ఉత్కృష్టమైనది. అన్ని దానాల్లో కల్లా గోదానం కూడా ఉత్కృష్టమైన దానంగా చెప్పబడుతోంది. అలాగే కన్యాదానం, వివాహ వయసు వచ్చిన తర్వాత మగపిల్లవాడికి తమ యొక్క కూతుర్నిచ్చి వివాహం చేస్తూ కన్యాదానం చేయడం. కన్యాదానం వల్ల ఏంటంటే అవతల అల్లుడి యొక్క వంశాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. నెక్స్ట్ జనరేషన్స్ రావాలంటే కన్యాదానం కంపల్సరీ. కన్యాదానం అత్యంత ప్రశస్తమైనది. ఇక అనేకమైన దానాలు ఉన్నాయి. వస్త్రదానం, అలాగే సువర్ణదానం, భూదానం, గూఢదానం, ఆజ్యదానం, తైలదానం, తిలాదానం, ఇలా ద్వాదశ మహాదానాలు ఉన్నాయి. 12 దానాలు. సహజంగా పితృకార్యాలప్పుడు ఈ దానాలు చేయడం జరుగుతుంది, ఒక కన్యాదానం తప్ప. ఈ మత్స్యపురాణంలో చెప్పబడిన దాన మహిమ. ఇక యజ్ఞం. యజ్ఞం అనేది దేవతలకి సంతృప్తి చేసి మానవులకి భూమి మీద వర్షాలు పడి 3 పంటలు పండి సుఖంగా చక్కగా కడుపు నిండా ఆహారాన్ని తీసుకుంటూ చేయడానికి ముఖ్యమైన కార్యక్రమంలో యజ్ఞం అనేది. యజ్ఞం ద్వారా హవిస్సు మనం సమర్పించేది ఆ అగ్ని ద్వారా ఆ దేవతలకు అందడం జరుగుతుంది. మంత్రం, భక్తి, ఏకాగ్రతతో ఈ అగ్నికార్యం అంటే హోమాలు చేయడం. ఈ యొక్క యజ్ఞాల్లో అశ్వమేధ యాగం, రాజసూయ యాగం, రాజశ్యామలా యాగం, ఈ విధమైన అనేకమైన యాగాలు ఉన్నాయి. యాగాలు చేయడం వల్ల దేవతలు సంతృప్తి చెంది మానవులకి వారికి కావలసిన వారికి ఇవ్వడం జరుగుతుంది. ఇక యజ్ఞంలో హవిర్భావం, మంత్రశక్తి, సమర్పణ భావం, దైవభక్తి ముఖ్యమైనది. ఇక వ్రత మహిమ. వ్రతం అంటే మనస్సుని, శరీరాన్ని, ఆహారాన్ని నియంత్రించి దేవుణ్ణి ఆరాధించడమే వ్రతం అంటారు. మత్స్యపురాణంలో అనేక వ్రతాలు చెప్పబడ్డాయి. ఏకాదశ వ్రతం, శనివార వ్రతం, అలాగే శ్రావణ మాస వ్రతాలు, వెంకటేశ్వర వ్రతం, 7 వారాలు అంటాం కదా అది వెంకటేశ్వర వ్రతం, వరలక్ష్మి వ్రతం, సర్వవరాల్ని వచ్చే ఆ మహాలక్ష్మి అమ్మవారికి కృపకు పాత్రలు అవడానికి వరలక్ష్మి వ్రతం. ఏకాదశ వ్రతం అంటే కార్తీక మాసంలో ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఆ యొక్క విష్ణువుని ఆరాధించి ద్వాదశి నాడు బ్రాహ్మడికి స్వయంపాక సాలగ్రామ దీపదానాలు చేసి ద్వాదశి గడియలు పోకుండా ఆహారాన్ని భుంజించడం ఏకాదశి వ్రతం యొక్క గొప్ప మహత్యం. అది కార్తీక పురాణంలో చెప్పబడుతుంది. రాబోయే కార్తీక మాసంలో మనం కార్తీక పురాణాన్ని ప్రతిరోజు కూడా ఒక్కొక్క అధ్యాయాన్ని చెప్పుకోవడం జరుగుతుంది.
ఇక ఈ యొక్క వ్రతం తగ్గడం, వ్రతం వల్ల పాపాలు తొలగిపోయి శరీరం మనస్సు శుభ్రమవుతాయి, కష్టాలు తగ్గుతాయి. ఈ మత్స్యపురాణంలో దానం, హోమం, వ్రతాల వివరాలు చెప్పుకోవడం జరిగింది. ఇవి చేసి యజ్ఞాల్లో పాల్గొని వ్రతాల్లో పాల్గొని మీ జీవితాన్ని సుఖమయం చేసుకుంటారని కోరుకుంటున్నాను. దేవాలయ సందర్శనం, దైవారాధన, వ్రతాలు, హోమాలు, పూజలు, పుణ్యక్షేత్ర సందర్శనం వల్ల మానవులలోని పాపకర్మలు తగ్గి దైవమందు భక్తితో పాపం పనులు చేయకుండా సుఖ సంతోషాలతో కుటుంబంతో సుఖవంతంగా ఆయురారోగ్యాలతో జీవిస్తారని ఈ యొక్క దానం గురించి కానీ, హోమం గురించి కానీ, వ్రతం గురించి కానీ మనం చెప్పుకోవడం జరిగింది. నేను మీ వాడపల్లి సత్యనారాయణని. మీకు మన వీడియోలు బాగా నచ్చుతున్నాయని అర్థమవుతుంది మీ లైక్స్ వల్ల, అలాగే వ్యూస్ వల్ల. మరింతగా మన ధర్మం Narayana Talks మన ధర్మం ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తారని, కామెంట్లో మీకు ఏ విషయాలు కావాలో చెప్తే వాటి వివరాలతో, పూర్తి వివరాలతో వీడియోలు చేయడం జరుగుతుంది. అలాగే మనం చేసే గృహప్రవేశ, వివాహ, అలాగే కుజదోష, నవగ్రహ శాంతులు, ఈ విధమైనవన్నీ కూడా మా ద్వారా చేయడం జరుగుతుంది. అలాగే మ్యాచింగ్స్ చూడటం జరుగుతుంది, అబ్బాయి అమ్మాయి జాతక పరంగా నప్పిందా లేదా అన్నది. అలాగే సత్యనారాయణ వ్రతాలు, రుద్రాభిషేకాలు, గృహప్రవేశ, వివాహాలు మొదలగు శుభకర్మలన్నీ మనం చేయడం జరుగుతుంది. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలంటే నా ఫోన్ నంబర్ 9010181497. ఈ నంబర్కి కాల్ చేసి మీ యొక్క ధర్మ సందేహాలను అడగచ్చు. మీ కార్యక్రమ వివరాల గురించి కూడా మాతో చర్చించవలసిందిగా కోరుకుంటూ మీ వాడపల్లి సత్యనారాయణ. సెలవా మరి, ఉంటాను.